కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందని కాజల్ అగర్వాల్కి అలాంటి పరిస్థితే వచ్చింది. తను సినిమాను నమ్మి, ముఖ్యంగా దర్శకుడిని నమ్మి మంచి పాత్ర కోసం మేకప్ వేసుకుంది. కట్ చేస్తే ఆ మేకపే తన కొంప ముంచింది. మేకప్ మాత్రమే కాదు, కాజల్ నమ్మకం కూడా వికటించింది. శంకర్ వల్ల కాజల్ గ్లామర్ గాల్లో కలిసిపోయింది. దెబ్బకి ముడతలతో ముసలి ముఖం వచ్చి కాజల్ షాక్ లోకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంతకీ ఏం జరిగింది చూసేయండి.
కాజల్ అగర్వాల్ పెళ్లి తర్వాత ఓ బాబుని కన్నాక కూడా సినిమాల్లో మెరుస్తోంది. సత్యభామగా సందడి షురూ చేసింది. అలాంటి తను ఉన్న పళంగా 80 ఏళ్ల ముసలావిడిగా మారితే ఎలా ఉంటుంది? తన ముఖం మీద ముడతలు భారీగా పెరిగిపోతే ఇంకెలా ఉంటుంది? ఇప్పుడు అదే జరిగింది. ఒకటి మోసం, రెండోది అన్యాయం. అవును, 40కి రీచ్ అవుతున్న కాజల్ ఏజ్ ఏకంగా 40 ఏళ్లకు చేరితే ఎలా ఉంటుంది? అలాంటి ఇబ్బందే కాజల్కి ఎదురైంది. తనకి మేకప్ వేస్తే పూర్తిగా తనని గుర్తుపట్టకుండా ముఖమే కాదు తన ఫ్యూచరే మారిపోయింది. శంకర్ డైరెక్షన్లో భారతీయుడు 2 మూవీ చేసింది కాజల్. అదే మూవీని భారతీయుడు 2, భారతీయుడు 3గా విడగొట్టిందట ఫిల్మ్ టీమ్. అందువల్ల భారతీయుడు 2లో కాజల్ పాత్రే ఉండదన్నాడు శంకర్. వాస్తవం ఏంటంటే భారతీయుడు 2లో కాజల్ రోల్ కన్నా తన సీన్లు ఎడిటింగ్లో కట్ అయిపోయాయి. మరి దీనికి కాజల్ ముసలావిడిగా మారడానికి లింక్ ఏంటంటారా? అక్కడే ట్విస్ట్ ఉంది. భారతీయుడు 3లో కాజల్ ఉంటుంది, కానీ తను ఉందని ఎవరూ గుర్తించలేరు. కారణం, తనకి 80 ఏళ్ల ముసలావిళ్ల మేకప్ వేశారట. తనని తానే గుర్తుపట్టలేకపోయిందట. ఇక జనమేం గుర్తిస్తారు? మనం ఉన్నామనే విషయం తెలియకపోతే అలాంటి సినిమాలో నటించడం దేనికి? సో ఇలా భారతీయుడు 2, 3లో కాజల్ ఉన్నా లేనట్టే. 9 గంటలు కష్టపడి 80 ఏళ్ల ముసలావిళ్ళ కనిపించేందుకు మేకప్ వేసుకుని కమల్ భార్యగా కనిపించబోయింది కాజల్. కానీ భారతీయుడు 2లో ఎడిటింగ్లో తన పాత్ర పోయింది. భారతీయుడు 3లో తను ఉన్నా గుర్తుపట్టని స్థాయిలో మేకప్ ఝలక్కిచ్చింది. అంతేనా? ఈ మేకప్ పుణ్యమాని తన ముఖం మరింత ముడతలతో పాడైందని కూడా ప్రచారం జరుగుతోంది.